భవిష్యత్తు ఇచ్చారు ఆ కట్టాల వాళ్ళని రెచ్చిపెట్టాలి ಎಲ್ಲರೂ ಬನ್ನಿ ವಾಕ್ಯಗಳ ಮನೋಜ ಪರಿಚಯclassList ವ್ಯಾಪ್ತನೆ ಒಟ್ಟಿಗೆ ಮಾಡಿಸೋಣ ಅಂದ್ರೆ ಸ್ಟೈಲ್ ಅಲ್ಲಿ ಇತ್ತುಕ್ಕೆ ಬಂದ್ಬಿಡಿ ಈ ಅಂದರಿಗೂ ಕೂಡ ಎಲ್ಲರೂ ನಾವು ಎಲ್ಲರಿಗೂ ಆಪಾದನೆ ചെയ്യാൻ ಸಲುವಾಗಿ కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంత భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో మీరు నించోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు మనకు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి కానుక బాధ్యత మీ అందరిపై ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు సరే సర్దిపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరూ తచ్చి కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడూ కూడా ఈ గుండెలో నేను నా గుండెలో మీరు